నాకు ముగ్గురు కొడుకులు నానా ముగ్గురు కొడుకులు అన్నం పెడతా లేరు అన్నం పెడకుండా బజార్ల ఆడా పేర్లు అమ్మ మీ పెద్ద కొడుకు పేరు ఏంటి నడిపా నడిపాయారు పేరు రాజేష్ చిన్నోడు కృష్ణ ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు రెండు మూడు మూడు ఎకరాల భూమి ఉండే మూడు ఇల్లు కూడా పొలగొట్టేదా

పెడతాను ఆయన రాజే రా అంటాడు పోయిన తలుపుకుంటా పోయినా వచ్చింది వచ్చి పోయింది తాగుతాడు పంచాయతీ గోల పెడతాను పెట్టుకుంటూ భయం పడి నేను నా తగ్గే గొంతు దిందుని తీసుకుపోయి నానా రాజే దిందుకు అయితే వాళ్ళు వాళ్ళ కేరకైతే అన్ని అనిపిస్తారో నీ కూడా పెడతాడు అంటారు